హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. మెత్తాలు వంకాయ మామిడికాయ వేసి ఇలా కూర చేశానండి. అన్నంలోకి చాలా రుచిగా ఉంది. మీరు కానీ మెత్తాలు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు అందరికి కానీ చాలా బాగా నచ్చుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మెత్తాళ్ళు ఇట్లా ఇసుక ఉంటుందండి. పది నిమిషాలు నానబెట్టుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఇసుకపోయేంతసేపు బాగా కడుక్కోవాలండి. అలాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసుల్లో కొంచెం మెంతి గింజలు కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కానీ నీట్గా కడిగేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం దోరగా వేపుకోవాలండి. కొంచెం బాగా వేగి కొంచెం కలర్ మారుతాయి కదా, అప్పుడు వరకు వేపుకోండి. ఇలా వేగిన తర్వాత రెండు టమోటాలండి, కొంచెం మీడియం సైజు టమోటాలు రెండు తీసుకొని ఇలాగ ఒక నిమిషం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వేపుకొని పైన ప్లేట్ పెట్టి కొంచెం టమోటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకొని ఒక నాలుగు వంకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఇలా ముక్కలు చేసుకొని వేసానండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మెత్తాలన్నీ వేసుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలండి, సగం మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. పులుపు ఎక్కువ ఉంది కాబట్టి సగం వేసాను. ఈ కూరకు తగినట్టు రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం అండి మీరు తినగలిగినంత, ఈ కూరకు రుచికి తగినంత వేసుకోవాలి. నేను ఒకటి పావు స్పూన్ వేస్తున్నాను. చింతపండు అండి, మామిడికాయ వేసాం కాబట్టి ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని వేసాను. అలాగే ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని బాగా కూర ఉడికేదానికి ఈ నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడు గెంటితో ఇవన్నీ కలిసే విధంగా ఒక నిమిషం పాటు ఇవన్నీ బాగా కలిపేసుకోండి. గెంటితో ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పైన ప్లేట్ పెట్టి ఈ కూర కాస్త దగ్గర పడేంత వరకు, చిక్కబడి దగ్గర పడద్దు కదా, అప్పటి వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి.
ఇలా వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే వంకాయ మెత్తాళ్ళు మామిడికాయ వేసి కూర రెడీ అయిపోయిందండి. అన్నంలో వేడి వేడిగా వేసుకొని తింటుంటే ఎంత బాగుందో. మన పెద్దవాళ్ళు ఈ విధంగా చేసుకొని తినేవాళ్ళండి, బాగా రుచికరంగా తింటుండేవాళ్ళు. మీరు కానీ మెత్తాళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంది. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మరన్నీ చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.